మా ఇంటి కవయిత్రి పద్మసుధామణిని ఆశీర్వదించడానికి విచ్చేసిన పెద్దలందరికీ మా కృతజ్ఞతలు. ఇంత గొప్ప వక్తలు, బహుముఖ ప్రజ్ఞావంతుల ముందు మాట్లాడగలిగే గొప్ప అవకాశం కల్పించిన మా తోడుకోడలు, చెల్లి సుధామురళికి ధన్యవాదాలు తెలుపుతూ, తడి ఆరని వాక్యమొకటి పుస్తకావిష్కరణ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మాలాంటి సాధారణ కుటుంబం నుంచి వచ్చి ఇంత గొప్ప ప్రఖ్యాతిని, ఇన్ని బిరుదులను, ప్రశంసలను సాధించిన మా సుధను చూసి ఎంతో గర్వపడుతున్నాం. తను రాసిన కొన్ని కవితలు కవితలను ఆంగ్లంలోకి అనువదించినందువల్ల, తన ప్రతి కవితను ఒకటికి నాలుగు సార్లు చదివినందువలన, తన ప్రతి కవిత యొక్క ఉద్దేశం, ఆర్తి, ఆకాంక్ష, ఆలోచన, ఆందోళన, ఆవేదన అర్థం చేసుకునే అవకాశం నాకు కలిగింది. ఇలాంటి మరెన్నో కవితలను.